అబ్రహామునందు ఆనందించాడు, భక్తుల యందు దేవుడు ఆనందించాడు, దానియేలునందు దేవుడు ఆనందించాడు, భక్తుల్ని బట్టి ఆనందించాడు, యోసేపునందు ఆనందించాడు. వాళ్ళ వేదనలన్నీ ఆనందాలుగా మారిపోయినాయి. ఆయన మన యందు ఆనందిస్తే మనం ధన్యులం. అందుకే చిన్నదానికి పెద్దదానికి కూడా దేవునికి వెళ్ళి తిరిగి చెప్పుకుంటూ ఉంటాను నేను. ఎక్కడన్నా బ్యాలెన్స్ మిస్ అయ్యాను అనిపించింది అనుకో, ఎక్కడున్నా సరే వెంటనే ఆయనకి వెళ్ళి తిరిగి చెప్పుకుంటా, తేడాపడ్డానేమనుకోకయ్యా, ఇది నోరు జారాను ప్రభా, ఇది తొందరపడి ఇట్లా మనసులో అనుకున్న ప్రభా ఏమనుకోకయ్యా తేడా పడ్డానే. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆయన వైపు తిరిగి అట్లా చెప్పుకుంటా. తేడా పడ్డామా? తేడా పడ్డానేమనుకోకయ్యా, క్షమించయ్యా. ఆ స్పృహ మనం కలిగి ఉంటే ఆయన హ్యాపీ. ఇప్పుడు ఆయన నిలదీసిన దాకెందుకు? ఆయన నిలదీసిన దాకా ఎందుకండి? రే నువ్వు తేడా పడు, నువ్వు తేడా మాయ్, నువ్వు తేడా అన్నదాకా ఎందుకు? నువ్వే తేడా పడ్డానే ఇందాక అట్లా అనకూడదు, ఇట్లా చేయకూడదు, ఇట్లా మాట్లాడకూడదు, సారీ అయ్యా అనుకో. ఆ ఒక్క మాట అనే వదిలే. సైతాన్ గాడు వస్తాడు, నువ్వు అంత మాట అన్నావు ఇందాక, అట్లా అన్నావు కదా, దేవుడు నిన్ను ఒప్పుకోడు అని. నువ్వెవరు ఒప్పుకో ఒప్పుకోడని చెప్పడానికి? దేవుడే చెప్పింది, నువ్వు చెబుతావు సైతాన్ పో, మీరు ఒప్పుకొని ఎడద క్షమింపబడుదురని నా దేవుడే చెప్పాడు. నేను వెంటనే వెంటనే ఒప్పుకుంటా, ఆయన వైపు తిరిగి వెంటనే ఎప్పటిదప్పుడు ఎప్పటిదప్పుడే. ఈ శరీర సంబంధమైన అనుభవంలో జీవితంలో ఉన్నాం కదా, శరీరంలో ఉన్నాం కదా, మనకి ఇంకా మహిమ శరీరం రాలేదు కదా, ఈ పనికి మళ్ళీ పాపిష్టి శరీరంలో ఉన్నాం కదా, దీని తాలూకు జాడలు కనపడుతుంటాయి కదా, అవి కనపడ్డప్పుడు తక్షణమే చురుగ్గా వెంటనే మెలకుగా అయ్యా అని ఆయన వైపు తిరిగి సరి తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎప్పటిదప్పుడే ఫ్రెష్, ఎప్పుడు నిర్మలంగా ఉండేటట్టు, మనసాక్షిని నిర్దోషమైనదిగా ఉండేటట్టు, నిర్మలంగా ఉండేటట్టు జాగ్రత్త పడాలి. దేవునికి మహిమ. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. ఇప్పుడు నేను చెప్పి నడుస్తా నడుస్తానే ఏదన్నా గుర్తొచ్చిందనుకో, తేడా పడ్డది, రోడ్డు మీద ఉన్నా జనంలో ఉన్నా సరే ఇటు తిరిగి ఇట్లానే, ప్రభా క్షమించు ప్రభా, ఆ విషయంలో తేడా పడ్డాను అని అట్లా క్షమాపణ అడిగి మళ్ళీ మనుషులతో మాట్లాడతాను నేను. అప్పటిదప్పుడే తలంపులో తెచ్చాడంటే చాలు, అక్కడే అన్ని చేసే పని కూడా ఆపి ముందు ఒప్పుకొని తర్వాత పని చేస్తాను. అంటే అంత సింపుల్గా ఒప్పుకుంటే క్షమించేస్తాడా? కాసేపు ఏడవద్దా? కాసేపు ఏడవాలి కదా, కాసేపు మొత్తుకోవాలి కదా. పశ్చాత్తాపడటం అంటే ఏడవటం కాదు, మార్పు చెందటం అన్నాడు ఒక భక్తుడు.
పశ్చాత్తాపం అంటే కూర్చొని ఏడవడం పశ్చాత్తాపం కాదు, మార్పు మార్పు చెందడం పశ్చాత్తాపం. నిజమైన పశ్చాత్తాపం అంటే మార్పు చెందటం. కాబట్టి మార్పు చేసుకుంటూ తేడాలు దేవుడు చూపిస్తే దేవుని ఆత్మ వెంట వెంటనే దిద్దుకుంటూ ఒప్పుకుంటూ సరి చేసుకుంటూ ఎప్పటిదప్పుడే అంత చురుగ్గా అంత వివేకంగా అడుగులేయాలి. అప్పుడు మనస్సాక్షి నిర్మలంగా ఉంటుంది. ఆయన మనల్ని బట్టి ఆనందపడుతున్నాడో దుఃఖపడుతున్నాడో కూడా మనకు తెలిసిద్ది. నెక్స్ట్ ఏం చేయబోతున్నాడో మనకి సమాచారం అందిద్ది. ఎప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది, దేవుని యందు ఆనందంగా ఉంటుంది. ఇక అదొక పరవశం అనుకోండి. ఇక దేవునికి స్తోత్రం. దాన్ని సాధన చేయండి. అట్లా చురుగ్గా ఉండండి. కృప మనందరికీ తోడై ఉండు.